నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు లతా గారు ఉన్నారు. అయితే ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసి. నమస్కారం అమ్మా, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది.
నమస్తే. నాకు కూడా పద్మావతి.
మేడం, యాక్చువల్గా ఈ మధ్య కాలంలో మనం వింటూ ఉన్నాం, మనకి ఎంతో బోధన ఆధ్యాత్మికంగా కావచ్చు, మనకి సాంప్రదాయాల పద్ధతుల్లో కావచ్చు, మనకు బోధన ఇచ్చే ఎంతో మంది గురువుల గురించి ఇప్పుడు ఎక్కువ రూమర్స్ బయటకు వస్తున్నాయి. అందులో మొదటిగా గరికపాటి గారు, ఆయన గురించి మనం తలుచుకుంటే ఎప్పుడు కూడా ఒక చక్కటి చిరునవ్వు, హాస్యాస్పదంగా మాట్లాడే ఆ విధానం మనకు గుర్తొస్తుంది. బట్ అలాంటి ఒక గొప్ప మనిషికి ఇప్పుడు ఇలాంటివి ఎదురవ్వడం అనేది చూస్తుంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. అసలు మీకు కూడా ఎంతో కొంత మీ జీవితంలో ఆయనతో అనుభవం కావచ్చు, మాట్లాడిన తీరు కావచ్చు, మీకు ఉంటుంది ఎక్స్పీరియన్స్. అసలు ఇలాంటి ఆయన మీద ఈ రూమర్స్ మీకేమనిపిస్తుంది అసలు?
ఇలాంటి రూమర్స్ అనేవి చాలా సర్వసాధారణం అయిపోయాయి ఇప్పుడు. ఎలాగంటే ప్రతి ఒక్కరు అంటే సెలబ్రిటీ అని అయిపోయిన తర్వాత వాళ్ళని ఏ విధంగా కిందకి లాగుదాము అనేది ఎక్కువ తయారయ్యారనమాట.
అవును.
అలాగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తయారయ్యాయి. అలా కొంతమంది వ్యక్తులు కూడా తయారయ్యారు. ఇప్పుడు నేననేది ఏంటంటే అమ్మా, ఒకరి పర్సనల్ జీవితాలు మనకెందుకు? పర్సనల్‌గా లైఫ్‌లోకి ఎందుకు వెళ్ళాలి? మనం తీసుకుంటే రాజ్య పాలన వేరు.
అవును.
రాజ్య పాలన వేరు. అలాగే వాళ్ళిచ్చే ఉపన్యాసాలు వేరు. అంటే అలా అని వాళ్ళు తప్పులు చేయాలి అని కాదు. ధర్మ మార్గంలో నడవాలి. నేను చెప్పేదేంటంటే ఒకప్పుడు మనము రాజ్య పరిపాలన చూసుకుంటే రాజుల పరంపరలో వాళ్ళకి ఇద్దరు, ముగ్గురు భార్యలున్నా ఆయన, ఆయన రాజ్యాన్ని సక్రమంగా పరిపాలించేవాడు.
అవును.
ఎవరికీ అన్యాయం చేసేవాడు కాదు. ఇప్పుడు ఈయనకి ఒక భార్య ఉందో, ఇద్దరు భార్యలున్నారో ఆయన కంప్లీట్‌గా పర్సనల్ అది. ఆయన పర్సనల్ విషయం. మనకెందుకు? ఎక్కడైనా సరే అంటే ఆయనకి ఆయన జీవితంలో ఎలాంటి సంఘటనలు ఆయనకు ఎదురయ్యాయో, మరి ఆయన ఏ విధంగా ఇలా చేసుకోవాల్సొచ్చిందో, ఆ విషయం అనేది కంప్లీట్ పర్సనల్ ఆయనకు సంబంధించిన విషయం.
అవును.
ఎందుకు ఈ విధంగా మాట్లాడతారో తెలీదు. గరికపాటి గారి గురించి మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారికి గూడా 3 పెళ్ళిళ్ళని మాట్లాడతారు. కానీ అదే పవన్ కళ్యాణ్‌ని ఎన్నో మాటలన్న వాళ్ళు, అదే పవన్ కళ్యాణ్ మరి ఈరోజు సీఎం, డిప్యూటీ సీఎం అయ్యారా లేదా? ఆయన మరి సనాతన ధర్మం గురించి పోరాడుతున్నారా లేదా?
ఇంకోటి వచ్చేసి మ్యామ్, ఇప్పుడు ఈ టాపిక్స్ ఎవరైతే మాట్లాడుతున్నారో, దీన్ని ప్రమోట్ చేయాలని ఎవరైతే ఎక్కువ రూమర్స్ క్రియేట్ చేస్తున్నారో, అసలు వాళ్ళ లైఫ్లో ఇలాంటి బ్యాడ్ యాంగిల్స్ ఏమీ లేవా అన్న థాట్స్ కూడా అందరికీ వస్తున్నాయి. ఎందుకంటే హైలో ఉన్న వాళ్ళని కిందకి లాగాలి అని చూస్తున్నారే తప్పితే వీళ్ళ వెనకాతలు ఉన్నాయి ఎందుకు చూసుకోవట్లేదని ఇప్పుడు ఎక్కువగా మాట్లాడుతున్నారు. అసలు దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
కర్మ సిద్ధాంతం ప్రకారము ఒకరికి వేలెత్తి చూపిస్తే నీకు 10 వేళ్ళు కనబడుతూ ఉంటాయి. దీనికో చిన్న కథ ఉంది. అంటే పెద్ద కథ కాదు.
అందరికీ తెలిసే ఉండొచ్చు, తెలియక అంటే చాలా మందికి తెలియకుండా కూడా ఉండొచ్చు ఈ కథ. రెండు ఇళ్ళు ఉంటాయి, ఎదురెదురిల్లు. ఒక ఇంట్లో వేశ్య ఉంటుంది, ఒక ఇంట్లో బ్రాహ్మణుడు ఉంటాడు. బ్రాహ్మణుడు నిత్యము సంధ్యావందనము ఉదయము సాయంత్రము చేసుకుంటూ, ఆయన సాయంత్రం సంధ్యావందనం చేసుకుంటూ పూజలు చేసుకుంటూ ఉండేవాడు. వేశ్య తన వృత్తి ధర్మం తన నిర్వహిస్తూ ఉండేది. బ్రాహ్మణుడు ఎంతసేపు కూడా తను చేసే కార్యక్రమం కంట ఎదురింట్లో ఏం జరుగుతుంది, ఆ వేశ్య ఏం చేస్తుంది, రోజుకి ఎంతమంది వస్తున్నారు, వాళ్ళు ఎలా సుఖపడుతున్నారు, ఈమె ఎలా సుఖపడుతుంది అనే టాపిక్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవాడు అనమాట. చాలా అలాగా అంటే ఈయన పూజ మీద శ్రద్ధ కంట శ్రద్ధ అంతా కూడా ఆమె మీద ఎక్కువ పెడుతూ ఉండేవాడు. అంటే చూస్తూ ఉండేవాడు. తర్వాత ఒక రోజు పిడుగు పడుతుంది. పిడుగు పడి ఇద్దరిల్లు కాలిపోతాయి. ఈ బ్రాహ్మణుడి దగ్గరికి యమదూతలు వస్తారు, వేశ్య దగ్గరికి శివదూతలు వస్తారు.
అదేంటి, పూజలు చేసింది ఈయన, పుణ్య కార్యక్రమాలు చేసింది ఈయన, మరి ఈయన దగ్గరికి కదా స్వర్గం అనేది రావాలి.
అదే చెప్తున్నాను, పుణ్య కార్యక్రమాలు చేశారు అని నువ్వు అనుకుంటున్నావు. ఆయన పుణ్యం ఎలా పోయింది అని అంటే, ఆయన చేసే భక్తి శ్రద్ధల కంట ఎదురింట్లో జరుగుతున్న దాన్ని ఆవిడ యొక్క కర్మని ఈయన తీసుకుంటున్నాడు. అంటే ఎంతసేపు కూడా ఆ ధ్యాస, ఈమె ఎవరితో పడుకుంటుంది, అది ఇక్కడ దరిద్రం, అది ఇక్కడ ఇలా చేస్తోంది అని ఆవిడ్ని దూషిస్తూ, లేదా ఎవరు వస్తున్నారు, నేను ఇలా చేయలేకపోతున్నాను అనే ఆలోచన కూడా ఆయన లోపల్లో భావం కూడా ఉండి ఆవిడ యొక్క కర్మని ఈయన తీసుకున్నాడు. పుణ్య కార్యక్రమం ఎక్కడుంది? దేవుడి మీద భక్తి కంట ఆవిడ ఏం చేస్తుందన్న ఆలోచన మీదకి ఎక్కువ దృష్టి వెళ్ళిపోయింది. అందుకే మన కర్మ సిద్ధాంతం చెప్తుంది, ఎదుటి వాళ్ళ కర్మలు మనం తీసుకుంటాము. ఏ విధంగా తీసుకుంటాము? వాళ్ళు తిట్టడం వల్ల, దూషించటం వల్ల, వాళ్ళు చేస్తున్నది రాంగ్ అని నువ్వు చూపించటం వల్ల, ఇవన్నీ కూడా నీకు తరిగే కర్మలు అనమాట. నీకు తిరిగి తగిలే కర్మలు అనమాట. కర్మ యొక్క సిద్ధాంతం అది. ఆ విధంగా ఆయన చూసి ఆయన అడుగుతాడు యమదూతని, ఏమిటి నువ్వు అడిగినట్టు ఇప్పుడు నన్ను అడిగావు కదమ్మా, ఎందుకు ఆయన మరి పుణ్య కార్యక్రమాలు చేశారు, ఆయన దగ్గర కదా శివదూతలు రావాలి, యమదూతలు ఎందుకు వచ్చారు అని యమదూతలను అడుగుతాడు.
అవును.
అప్పుడు నీకు భక్తి లేదురా, ఎంతసేపు ఆమె ఏం చేస్తుంది, ఆమెను ఎలా కించపరచాలి అని ఆలోచించావు, నీ భక్తి శ్రద్ధ అన్నీ కూడా పోయాయి, నువ్వు చేసిన పుణ్యము నువ్వు చేసిన పూజలు కూడా పోయాయి, మాకు యమ ఆజ్ఞ నిన్ను లాక్కు రమ్మని, నువ్వు శిక్షించమని. ఆవిడ యొక్క మరి ఆవిడకి ఏంటి అని అడుగుతాడు. ఆవిడ తన వృత్తి ధర్మం చేసింది, ఎవరిని అన్యాయం చేయలేదు, మోసం చేయలేదు, నువ్వేం చేస్తున్నావో చూడలేదు, ఎవరిని దూషించలేదు, తన వృత్తి ధర్మం తను చేసింది. ఎవరైనా వస్తే తన వృత్తి తను నిర్వహించింది, తను ఎవరిని బలవంతం చేయలేదు అక్కడ.
అని ఆ విధంగా ఇది ఒక కథ మనకి. మన శాస్త్రం చెప్తున్న కథ. అలాగా ఎదుటి వాళ్ళ యొక్క కర్మలు తీసుకుంటానికే చాలా మంది తయారయ్యారు.
అవును.
ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అనే దానికంట వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకున్నాం? ప్రతి ఒక్కరిలో ఒక పాజిటివ్, నెగెటివ్ ఉంటుంది. అందరూ పాజిటివ్ అయిపోతే దేవతలు అయిపోతారు కదా! మనుషులు ఎందుకు అవుతారు?
అవును కదా!
మనుషుల యొక్క కర్మను అనుభవించాలి కదా! అన్నీ పర్ఫెక్ట్‌గా ఉంటే ఇంక అంతకు మించి దేవతలనే అనాలి. మనుషులుగా ఎందుకు జన్మిస్తారు?
అవును.
జన్మించిన వాళ్ళందరూ మనుషులుగా జన్మించారు కాబట్టి వాళ్ళ పాపకర్మలు ఉంటాయి, వాళ్ళు అనుభవించాల్సినవి ఉంటాయి, వాళ్ళ జీవితంలో గ్రహ ప్రభావాలు ఉంటాయి, వాళ్ళు చేసుకునే పెళ్ళిళ్ళు అవ్వచ్చు, వాళ్ళు ఎన్నుకున్న మార్గాలు అవ్వచ్చు, అవన్నీ కూడా అదంతా కూడా భగవంతుడు నిర్ణయించిన దాని ప్రకారం జరుగుతాయి. ఇప్పుడు దాన్ని ఏలెత్తి చూపించేసి, సరే నువ్వు ఇన్ని ఉపన్యాసాలు ఇస్తున్నావు కదా, ఇన్ని చేసావు కదా, ఇప్పుడు నువ్వు ఈ పెళ్లి చేసుకోవడం రాంగు అని చెప్పడానికి మనం ఎవరమే? మనం ఎవరమే? గతంలో జరిగిన సంఘటనలు ఎందుకు తవ్వాలి? పాస్ట్లో జరిగిన సంఘటనలు ఎందుకు తవ్వాలి? ఇప్పుడు కాదు కదా ఏం చేసుకుని, గతంలో జరిగినది మళ్ళీ ఎందుకు తీసుకురావాలి అని నేను అంటాను అనమాట. నేను అనేది ఏంటంటే అందరికి కూడా ఒక్కటే చెప్తాను, మనము ఒకరి పర్సనల్ జీవితాల్లో తొంగి చూడొద్దు. వాళ్ళేంటి, వాళ్ళ దగ్గర నుంచి ఏం తీసుకోవాలో అది తీసుకో, నచ్చకపోతే ఊరుకో. నువ్వు అది తీసుకోవాలని కూడా లేదు. నీకు ఆయన ఉపన్యాసాలు నచ్చలేదు, ఆయన ఎటకారంగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నావు, ఆయన తప్పు చేశారు అనుకుంటున్నావు, అవాయిడ్ చేయి అంతే. దాని గురించి మాట్లాడొద్దు, దాని గురించి ఏలైతే చూపించొద్దు, దాన్ని హైలైట్ చెయ్యొద్దు, అసలు మాట్లాడాల్సిన అవసరం లేదని అంటాను. ఆ యొక్క కర్మ మీరందరూ స్వీకరిస్తున్నారు అని తెలియజేస్తాను.
నిజంగా మేడం మీరు చెప్పింది కరెక్టే. మేము కూడా గతంలోని ఆయన గురించి మాట్లాడాం. యాక్చువల్గా గరికపాటి గారి గురించి మేము ఎందుకని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అంటూ మాట్లాడింది కూడా తప్పుగా పోర్ట్రేట్ చేసుకుని అర్థం చేసుకుంటున్నారు. వాస్తవానికి ఎవరి జ్ఞానానికి తగ్గట్టుగా వాళ్ళకున్న విలువ ఎప్పటికీ వాళ్ళకు ఉంటుంది.
ఉంటుంది.
గరికపాటి గారికి ఉన్న జ్ఞానానికి మనం ఇచ్చే విలువ ఎంతండి?
ఎంత
ఏదో గతాన్ని తవ్వి ఇప్పుడు అంతా రచ్చ చేయాలని చూడడం కాబట్టి ఆయన విలువ.
ఇప్పుడు మనము విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనకు సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు.
అవును.
మీరు మాట్లాడుకుంటున్నారు అనవసరంగా, మీరు పోర్ట్రేట్ చేసుకుంటున్నారు, లేదంటే మీ ఛానల్లో వ్యూల కోసం మీరు తప్పుగా ఆయన గురించి వీడియోలు అప్లోడ్ చేసుకుంటున్నారు, డిలీట్ చేసుకుంటున్నారు, ఇవన్నీ కూడా చేసుకుంటున్నారు.
అవును.
ఇవన్నీ అనవసరము. నేను ఒకటే చెప్తాను, నువ్వు ఒకరిని ఏలెత్తి చూపించినప్పుడు నువ్వే ఎంతవరకు సక్రమంగా ఉన్నావు, నువ్వు నీ ధర్మాలు నువ్వు నిర్వహిస్తున్నావా లేదా అన్నది ఒకటి చూసుకోవాలి అని చెప్తాను.
అవును. ఇంకోటి వచ్చేసి కామెంట్స్ లో కూడా ఎంతలా అంటే గరికపాటి గారు బయటకు వచ్చి దీనికి సమాధానం చెప్పాలి, ఆయన నోరు ఎత్తటం లేదు, ఎందుకని ఆయన వస్తారు, ఎందుకని ఇలాంటి కామెంట్స్ పెట్టడం వల్ల ఏం సాధిస్తారు అసలు?
అదే ఆయన పర్సనల్ లైఫ్, ఆయన ఎందుకు వచ్చి చెప్పాలి? ఆయన పర్సనల్ లైఫ్ ఏమో, ఆయన ఇద్దరు భార్యలు చేసుకొని నేను ఎంకరేజ్ చేయట్లేదు ఎవరిని కూడా, ఆయన పరిస్థితుల వల్ల చేసుకోవాల్సి వచ్చిందేమో.
ఆయన పరిస్థితుల వల్ల చేసుకోవాల్సి వచ్చిందేమో.
అవును.
ఏం జరిగిందో మీకైతే తెలియదు కదా! వాళ్ళ ఇంటికెళ్ళైతే చూడలేదు కదా!
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్క కాపురాల్లో అయితే మీరు తొంగి చూడలేరు కదా! ఏం గొడవలు జరిగాయి? చాలా మంది జీవితాల్లో సూసైడ్ల వరకెళ్ళి డైవర్స్ తీసుకున్న సందర్భాలున్నాయి.
హ్మ్.
చాలా మంది పెళ్ళిళ్ళైన జీవితాల్లో. చాలా మంది డొమెస్టిక్ వయలెన్స్ ఫేస్ చేస్తున్న సందర్భాలున్నాయి. చాలా రకరకాల రీజన్స్ ఉంటాయి.
హ్మ్.
మనం ఎలాగా దీన్ని హైలైట్ చేసి వచ్చి సమాధానాలు చెప్పాలని నీకేం రైట్ ఉంది ఒకరి పర్సనల్ జీవితం గురించి?
అవును.
నేను ఎవరిని సపోర్ట్ చేయట్లేదు. అసలు మనకు అనవసరము అయిన టాపిక్ అని చెప్తున్నాను అంతే.
అవును. మనకు సంబంధం లేని దాంట్లో మనం వేలు పెట్టకపోవడమే మంచిది.
వేలు పెట్టకపోవడం మంచిది అని నేను తెలియజేస్తున్నాను.
అవును. నిజం. మీరు చెప్పింది మాత్రం వాస్తవం. బట్ ఇప్పటికైనా సరే ఇక్కడి నుంచి ఇప్పటి వరకు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఇక్కడి నుంచైనా ఆ ప్రవర్తన మానుకొని ఎక్కడి వరకు జరిగిందో దానికి తగ్గ ప్రాప్తి జరగాలి అనుకోని వదిలేయడం మంచిదని నేను కూడా ఒప్పుకున్నాను.
అయినా మనం కాదు, ప్రతిదానికి భగవంతుడు ఉన్నాడు.
హ్మ్.
కర్మ సిద్ధాంతం ఉంది.
అవును.
ఆయన ఎవరిని వదిలిపెట్టడు. మనం మాట్లాడే నిజంగాని అబద్ధంగాని ఏదైనా మనం భగవంతుడికే సమాధానం చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు కరెక్టు నేను రాంగ్ అని డిసైడ్ చేయడానికి కూడా లేదది.
హ్మ్.
ఎలా డిసైడ్ చేస్తావు? నువ్వు కరెక్టు అని నువ్వు అనుకుంటే సరిపోదు, 10 మంది అంటే సరిపోదు కదా.
హ్మ్.
నువ్వు కరెక్టు నువ్వు రాంగు అని కూడా మనం ఎవరిని డిసైడ్ చేయలేము. అలాంటి కలియుగంలో, అలాంటి కలి ప్రభావంలో మనందరం కూడా బ్రతుకుతున్నాం.
అవును. నిజమే. మీరు చెప్పింది వాస్తవం. నిజానికి దానికి ఖచ్చితంగా అందరము అగ్రి అవ్వాల్సింది, తల వంచుకొని ఎవరము కూడా నేను దీనికి కాను అంటకు లేదు. అందరము కూడాను జీవితంలో ఎప్పుడొకప్పుడు ఏదో ఒక తప్పు చేసే ఉంటాం. కాకపోతే ఎవరో తప్పు చేశారు అని దొరకగానే వాళ్ళు వేలెత్తి చూపించాలి అని ప్రయత్నిస్తాం. అది వాస్తవం.
100% పర్ఫెక్ట్ అయితే ఏ మానవుడు ఉండడు తన జీవితంలో.
హ్మ్. ఉండరు. హ్మ్.
100% పర్ఫెక్ట్ అని ఏ మానవుడైనా చెప్తే, రాసిస్తే ఓకే నేను శ్రీరామచంద్రుణ్ణి అని రాసిచ్చినా కూడా వాడి కర్మ మీదే జీవితం ఆధారపడి ఉంటుంది ఎవరైనా కూడా.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే మనం భగవంతుడు కాదు, మనం మానవులం.
హ్మ్.
అది నేను ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ఇది తప్పు ఇది రైట్ అని చెప్పడానికి ఎవరికీ అధికారం లేదు. ఎవరి పర్సనల్ జీవితాల్లోకి మనం తొంగి చూడటానికి లేదు.
హ్మ్.
ఆయన చెప్పిన ఉపన్యాసాలు మీరు స్వీకరించారు, ఇన్ని రోజులు ఆయన ఫాలో అయ్యారు, ఇప్పుడు ఆయన మీకు నచ్చట్లేదు అని అంటే సింపుల్గా అవాయిడ్ చేసేయండి.
అవాయిడ్ చేస్తే అయిపోతుంది. అవును.
దాన్ని ఎందుకు మీరు ఇంత పెద్ద సీన్ క్రియేట్ చేసుకొని దీన్ని మళ్ళీ కమెంట్స్ రూపంలో నిందించి ఆయన యొక్క కర్మని మీరు స్వీకరిస్తున్నట్టే.
హ్మ్. హ్మ్. నిజం మ్యామ్. మీరు చెప్పింది వాస్తవం. సో చూసారు కదండి, అదండి మనకి లత గారు చెప్పింది. అయితే మీకేం అర్థమైందో మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అయితే మేడం చెప్తున్నంత వరకు కూడా అందరూ కూడా అంగీకరించాలి, తప్పదు. ఎందుకంటే ఎవరి జీవితంలోని మనం తొంగి చూడలేము. పాస్ట్లో ఏం జరిగిందో ఎవరికీ తెలీదు. బట్ ప్రెజెంట్లో ఇప్పుడు ఎవరో అన్న మాటల్ని పట్టుకొని మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. బట్ ఇక్కడి నుంచి అయినా సరే ఇక్కడ నుంచి ఈ ట్రోలర్స్ అన్నీ కూడా ఈ ట్రోలింగ్స్ ఆపేసి ప్రశాంతంగా ఎవరి లైఫ్ని వాళ్ళని బతకనివ్వడం వల్ల చాలా అందరికీ మంచిది. అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడి నుంచి అయినా ఇవన్నీ ఆపేస్తారని నేను అనుకుంటున్నాను. And today this video guys, ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటా. అండ్ మీకు కూడా రావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరోసారి మరో వీడియోతో వస్తా. అంతవరకు సెలవు.